మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. పత్తి చేలోకి వచ్చాము. ఇదిగోండి మీరు చూస్తున్నవి ఇవేనండి పత్తి మొక్కలు, చిన్న చిన్న మొక్కలు. ఇప్పుడు చూడటానికి భలేగా ఉంటాయండి, చుక్కల్లాగా ఉంటాయి అన్నమాట. ఈ పత్తి విత్తనాలు మొదటిసారి పెట్టేటప్పుడు, అంటే దుక్కి దున్ని సాళ్ళు దోలి మొదటిసారిగా పెట్టేటప్పుడు ఎక్కువ మంది కావాలి, ఒకరిద్దరి వల్ల అయితే కాదు. అంటే ఒక ఎకరం అయితే ఒక ముగ్గురు పెడతారు, ఇంకంతకు మించి అయితే ఎక్కువ మంది కావాలన్నమాట. ఇక అప్పుడు పెట్టిన విత్తనాలు ఒక్కొక్క విత్తనం పెట్టరు, రెండు రెండు విత్తనాలు పెడతారు. సాళ్ళు తోలుతారు కదా, అర్థమైపోద్ది ఎక్కడ పెట్టాలని. నిలువు అడ్డం తోలినప్పుడు ఆ నిలువు అడ్డం గీత ఎక్కడైతే సెంటర్ కలిసిద్దో అక్కడ విత్తనాలు పెట్టాలి, రెండు విత్తనాలు పెట్టాలి. ఇంకా విత్తనాలు పెట్టిన తర్వాత 2 రోజులకో 3 రోజులకో వర్షం పడితే విత్తనాలు మొలుస్తాయి. కొన్ని కొన్ని ఏమవుతాయి అంటే లోపల ఎర్రలు తింటాయి, లేదంటే పొట్లిపోతాయి, లేదంటే కుళ్ళిపోతాయి అక్కడక్కడ. అలా పొట్లిపోయినాయో కుళ్ళిపోయినాయో ఉండి మొక్క మొలవని చోట ఇత్తనం పెడతాం. అలాగే ఒక్క మొక్క ఉన్న కాడ కూడా ఇత్తనం పెడతాం, ఇంకో మొక్క మొలిసిద్ది అన్న ఆశతో అనమాట. అస్సలు లేని కాడ రెండు ఇత్తనాలు పెడుతుంటాం అనమాట. ఇదండి. ఎప్పుడూ కూడా పత్తి విత్తనాలు చావు పెట్టాలంటే ఇంతకుముందు ఎక్కువ వ్యవసాయం చేసేవాళ్ళం కాబట్టి అప్పుడు కూడా ఒక ఇద్దరిని కూలోళ్ళని పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు చాలా తగ్గించాం, మిగతాదంతా పామాయిల్ వేసాం. ఈ మొక్క వరకే పత్తి వేసాం కాబట్టి మేమిద్దరమే పత్తి విత్తనాలు చావులు పెట్టుకుంటున్నాం అనమాట. చావులంటే మా వాడుక భాషలో పత్తి విత్తనాలు మొలవనవి మళ్ళీ పెట్టే వాటిని చావులు పెట్టుకుంటున్నాం అంటామన్నమాట.